వరంగల్ జిల్లా కరిమాబాద్లో మైసమ్మ పోతలింగన్న స్వామి శిఖర కలశ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం భక్తి శ్రద్ధలతో అతి వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఉత్సవ కమిటీ సభ్యులు ఒగిల్శెట్టి అనిల్ కుమార్ తెలిపారు. వరంగల్ నగరంలోని కరీమాబాద్లో మైసమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవాలలో భాగంగా శనివారం వేద పారాయణం, స్వస్తి మహాగణపతి పూజలు నిర్వహించి ప్రతిష్ట మూర్తులకు పంచామృతం, సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో అధిక భక్తుల సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యనిర్వాహక కమిటీ సభ్యులు ఒగిల్శెట్టి అనిల్ కుమార్ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం పురాతన మైసమ్మ తల్లి దేవాలయం నూతన విగ్రహ ప్రతిష్ట వేడుకలు భక్తులు సహాయ సహకారాలతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు.
ఇట్లా పైకి లేకపోయాడు అమ్మ ఒకసారి. ఇట్లా పోయి. ఇప్పుడు నాలుగేళ్ళు అవుతుంది.
ఏం ఆహా, పనిచేసింది.
మనం చేసాడు.
ఏమంటారు అన్న విగ్రహం పడుతుంది మంచిగా ఇట్లా వెనక.
పోయండి, ఒకరి తర్వాత ఒకరు పోయింది, ఒకరు అందిన వాళ్ళు ముందుగా పోయి, అందిన వాళ్ళు మేలకు పోయింది. ఇంకా ఇది ఇది మంచి షాట్, మనకు కావాల్సింది. పేపర్ కూడా బాగుంది. పోయే పైనుంచి పోయే, అట్లా పోయి. ఆపదట్టుకున్న పబ్లిక్. ఏమైంది కృష్ణ గారు, వెళ్ళండి అటు.
మరి కలిసి
అన్న ఒక్క నిమిషం రాజేంద్ర ఫోటో.
మార్చి నెలలో బొడ్రాయి, ఫిబ్రవరి మార్చి నెలలో బొడ్రాయి ఏర్పాటు చేసినాం. తర్వాత ఐదారు నెలలకు ఇప్పుడు ఈ ఎనిమిదవ నెలలో కూడా తొమ్మిదవ తారీఖు నుంచి మూడు రోజుల కార్యక్రమంలో మైసమ్మ దేవాలయాన్ని కూడా నిర్మించుకొని ప్రతిష్ట కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇది అందరి ప్రజల సహకారంతో, దాతల సహకారంతో, ఉమ్మడిగా అందరి నిర్ణయంతో కలిసి చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడు నిన్న మొదటి రోజు కార్యక్రమం అయిపోయింది. ఇవాళ రెండో రోజు కార్యక్రమం. ఇప్పుడు ఇప్పుడే అన్ని పంచామృతాలతో విగ్రహాలను అభిషేకం చేసిండ్రు. అభిషేకం చేసిన తర్వాత, హోమం జరిపిన తర్వాత అమ్మవారిని ఊరు మొత్తం చుట్టూ తిప్పి అందరికి అందరూ బిందెలతో నీళ్లు పోసి అమ్మవారు వస్తుంటే అందరు ఇళ్ళల్లాగా ముంగట నిలబడి అమ్మవార్లకు వీడి వాహనానికి నీళ్లు పోసి వాళ్ళందరూ పుణ్యవతులు చేసి పుణ్య పుణ్య కార్యక్రమాన్ని జరుపుకుంటారని చేస్తూ, ఇది అయిపోయినాక సాయంత్రం ధాన్యాదివాసం, ఇప్పుడు అయ్యగారు చెప్పిన విధంగా ధాన్యాదివాసం ధాన్య.